హాయ్ అండి, ఈ రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో చేసేదండి. కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయండి చిప్స్. చాలా రుచిగా, చాలా ఈజీగా, తొందరగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే అప్పటికప్పుడు వాళ్ళకి చేసి వచ్చి తినడానికి స్నాక్స్ లాగా. చూడండి ఎంత బాగా సౌండ్ వస్తుందో. ఇలా ప్రెస్ చేస్తే అలా విరిగిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎంత క్వాంటిటీ పిండి తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు నేను ఒక చిన్న బౌల్ నిండా వాటర్ తీసుకొని కడాయిలో వేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, 1.5 స్పూన్ నువ్వులు, కొద్దిగా పసుపు, కారము, ఉప్పు మన టేస్ట్కి సరిపడినంత వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు. ఇది కొంచెం లావుగా ఉంటే చపాతీ చేసేటప్పుడు విరిగిపోతుంది. కరివేపాకు, కొత్తిమీర సన్నగా ఉంటే చాలా బాగా వస్తుంది. కొంచెం బట్టర్ అండి, బట్టర్ ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వేసి ఇలా మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడు కూడా మనము టేస్ట్ చూసుకోవచ్చు. ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే మళ్ళీ ఇక్కడ వేసి కలుపుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని మనం వాటర్ ఏ క్వాంటిటీ తీసుకున్నామో అంతే క్వాంటిటీ బియ్యం పిండి తీసుకోవాలి. ఈ వాటర్లో కొంచెం కొంచెం వేస్తూ నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. నేనైతే 3 టైమ్స్ వేసాను. ఒకేసారి మొత్తం వేస్తే సరిగ్గా కలవదేమో అని ఇలా మొత్తం వేసేసి బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసేయాలి. ఎందుకంటే వేడికి పిండి అనేది బాగా మగ్గుతుంది, చపాతీ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది, ఎక్కడ పగుళ్ళు రావు. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఒక చపాతీ చేయడానికి ఎంతైతే పిండి అవసరమో అంత పిండిని ఒక ప్లేట్లోకి వేసుకొని చేయితో బాగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం వేడిగానే ఉంది, అందుకే నేను కొంచెం నార్మల్గా విసిగిస్తున్నాను పిండిని. ఇలా అంత పిసుక్కొని ఇలా బాల్లాగా అయిన తర్వాత ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, చేయికి అతుక్కోకుండా. ఇప్పుడు మనం పీట పైన స్టవ్ బండ పైన చేస్తాం కదా, మనం చేసే చపాతీ అస్సలు అతుక్కోదు, చాలా సాఫ్ట్గా స్మూత్గా వచ్చేస్తుంది, ఎక్కడ క్రాక్స్ రావు. ఇలా కొంచెం ఆయిల్ వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మనకు చపాతీ చేయడానికి ఎంతైతే పిండి కావాలనో అంత సైజు ఒక బాల్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా బాల్ లాగా తయారు చేసుకున్నాక కొంచెం పొడిపిండి కింద వేసుకొని దానిపైన మనం చేసుకున్న పిండి ముద్దను పెట్టేసి పైనగా కొంచెం పొడిపిండి వేసి చపాతీ కర్రతో సాఫ్ట్గా చేసుకోవాలి. మనం చపాతీ ఎలా చేస్తామో సేమ్ చపాతీ ఎంత మందంగా చేస్తామో ఈ చపాతీ కూడా అంతే మందంగా చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చేయితో తిప్పుతూ ఉండాలి, లేదంటే కింద బండ కత్తుకొని రాదు. ఇలా అంచుల వరకు వెళ్ళిపోవాలండి చపాతీ కర్ర. మధ్యలో మధ్యలో అంటే మధ్యలో పలసగా వచ్చి చివర్లు మందంగా వస్తవి. ఇలా అన్న తర్వాత చూడండి, చపాతీ అంత సైజు మాత్రమే చేసుకున్నాను. ఇప్పుడు కార్నర్స్ కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన కార్నర్స్ని మన దగ్గర ఇంకొంచెం పిండి ఉంది కదా, ఆ పిండిలో వేసుకొని ఇంకో చపాతీకి బాగా కలిపి తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలండి. నేనైతే స్క్వేర్స్ లాగా కట్ చేశాను. చూడండి, ఎక్కడ ఎక్కడ ఏమీ అవ్వట్లేదు, చాలా నీట్గా సాఫ్ట్గా వస్తున్నవి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న పీసులన్నీ ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. నేను స్టవ్ పైన కూడా ఆయిల్ పెట్టేశాను, అది వేడవుతుంది. వీటన్నిటిని ప్లేట్లోకి వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత అన్ని పీసెస్ని వేసుకోవాలి. ఇక్కడ మాత్రం స్టవ్ సిమ్లో పెట్టి వేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాడిపోయి లోపల పచ్చిగా అలానే ఉంటుంది, మెత్తగా వస్తవి. స్టవ్ సిమ్లో పెట్టి సగం వేగేంత వరకు వేయించుకున్నాం అనుకో క్రిస్పీగా వస్తవి, ఆయిల్ అనేది ఎక్కువగా పట్టదు. ఇలా సగం వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనము కలిపేటప్పుడే కొంచెం మనకు సౌండ్ కూడా వస్తుందండి క్రిస్పీగా. ఇలా అయిన తర్వాత తీసుకోవాలి. ఇంతే అండి, ఈజీగా కరకరలాడే చిప్స్ తయారు చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.